సంక్రాంతికి ముగ్గులు ఎందుకు వేస్తారో తెలుసా? సంక్రాంతి వచ్చిందంటే చాలు ముగ్గుల పోటీలు పెట్టినట్లుగానే ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు మహిళలు. ఇందులో సంక్రాంతికి అయితే అసలు క్రియేటివిటీ అంతా పెట్టి మరి ముగ్గులు వేస్తుంటారు. వారు వేసే ముగ్గులు వేరే దగ్గర ఉండకూడదని రకరకాల ముగ్గులు వేస్తుంటారు. అసలు ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఈ ముగ్గు వేస్తారు? దీని వెనక కారణాలు ఏంటో తెలుసుకోండి. ముగ్గులు పెట్టడం ఒక కళ. ఇండియాలో సుమారుగా అందరు అమ్మాయిలకి ఇంట్రెస్ట్ బట్టి కొంతమంది అబ్బాయిలకు కూడా ముగ్గులు పెట్టడం బాగా తెలిసిపోయి ఉంటుంది. ఇంటి ముందు చిన్నదో పెద్దదో ముగ్గు పెట్టడం శుభాన్ని సూచిస్తుందని మన నమ్మకం. ధనుర్మాసం నెల గంట పట్టగానే ముగ్గుల హడావుడి మొదలైపోతుంది. న్యూస్ పేపర్లు, వీక్లీల్లో కూడా కొత్త కొత్త ముగ్గుల్ని ఈ సమయంలో పరిచయం చేస్తూ ఉంటారు. ధనుర్మాసం నెల రోజులు వేసిన ముగ్గులు వేయకుండా వేసిన ముగ్గు వేయకుండా వేస్తారు చాలామంది. తెలుగు, కన్నడ భాషల్లో దీన్ని ముగ్గు అంటే తమిళం, మలయాళ భాషల్లో కోలం అంటారు. రంగులు వేసిన ముగ్గుని హిందీలో రంగోలీ అంటారు. ముగ్గులు పూర్తిగా బియ్యం పిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తారు. బొటనవేలు, చూపుడు వేలు మధ్య పిండిని తీసుకొని దారగా వదులుతూ ఉంటే మనకి కావలసిన డిజైన్లో ముగ్గు వేసుకోవడమే. ముగ్గులని చుక్కలుగా పెట్టి వేస్తారు. చుక్కలు లేకుండా అలాగే కూడా వేసేస్తారు. చుక్కలు పెట్టి వేసిన ముగ్గు బాగా పర్ఫెక్ట్గా వస్తుందంటారు. కానీ బాగా చెయ్యి తిరిగిన వారు ఏ ముగ్గైనా చిటికెలో పెట్టేయగలరు. చుక్కల ముగ్గులో చుక్కల్ని కలుపుతూ ముగ్గు వేస్తే, మెలికల ముగ్గులో చుక్కల మధ్యలో నుండి గీతలు గీస్తూ ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గులు పూలు, ఆకులు, లతలు వంటి డిజైన్లతో ఉంటాయి లేదా సందర్భానుసారంగా ఉంటాయి. సంక్రాంతి, రథసప్తమి వంటి పండుగలకు స్పెషల్గా ముగ్గులు ఉంటాయి. భోగి రోజు వేసే ముగ్గులో పొంగలి, చెరుకు గడలు ఉంటే, దీపావళి ముగ్గులో దీపాలు ఉంటాయి. కనుమ రోజు అందరూ తప్పనిసరిగా రథం వేస్తారు. ముగ్గు వేసిన తరువాత ముగ్గుకి నాలుగు వైపులా బార్డర్స్ గీస్తారు. ఇవి కూడా రకరకాల డిజైన్స్లో ఉంటాయి.
సంపదకి ఆదిదేవత లక్ష్మీదేవి. తెల్లవారుజామున ప్రతి వీధిలోకి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కళ్ళాపి జల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధనధాన్యాలతోటి, సుఖశాంతులతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలని అంటారు. సైంటిఫిక్గా చూస్తే శుభ్రంగా తుడిచి కళ్ళాపి చల్లి ముగ్గు పిండితో ముగ్గు వేసిన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు రావు అని నమ్మకం. ఫలితంగా ఆరోగ్యాన్ని పరీక్షించుకున్న వారవుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఇల్లు ఆనందానికి నిలయంగా ఉంటుంది. అలాగే ముగ్గు వేసినప్పుడు చాలాసార్లు వంగి లేవవలసి ఉంటుంది. ఫలితంగా పొద్దున్నే చక్కని వ్యాయామం అయిపోయినట్లు ఉంటుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గు వేస్తే ఎంతో
రీఫ్రెషింగ్గా ఉంటుంది. ఇది ఒకలాంటి యోగాసనం అని కూడా అంటారు.
సంక్రాంతికి ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేసుకుంటారో తెలుసుకున్నాం కదా. ఇంకా ఎన్నో మంచి మంచి విషయాలు ముందు ముందు తెలుసుకుందాం. నమస్తే.